ఈ నెల అక్టోబర్ ఇరవై రెండో ఇరవై ఒకటో తారీఖు నుండి పోలీస్ అమరవీరుల మా సంస్మరణోత్సవం అని చెప్పని ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఇరవై ఒకటి నుంచి ఈరోజు ముప్పై ఒకటి వరకు పదకొండు రోజులు కంటిన్యూగా అనేక కార్యక్రమాలు జరగడం జరిగింది. అందులో భాగంగా ఓపెన్ హౌసు, అలాగే విద్యార్థిని విద్యార్థులకు వ్యక్తిత్వ పోటీలు మరియు వ్యాసరచన పోటీలు జరపడం జరిగింది. అలాగే పోలీస్ పిల్లలకు ప్రత్యేకంగా వారికి కూడా వ్యక్తిత్వ పోటీలు, అలాగే వ్యాసరచన పోటీలు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న సిబ్బందికి కూడా జరపడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా first prize, second prize, third prize అని చెప్పని పెట్టడం జరిగింది. మా జిల్లా యస్పీ గారు ఈసారి ప్రత్యేకంగా ప్రతి ఫస్ట్ వచ్చిన అన్ని కాంపిటీషన్లో వచ్చిన ఫస్ట్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఐదు వేల రూపాయలు బహుమతి, రెండవ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి మూడు వేల రూపాయల బహుమతి, మూడో ప్రైజ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి రెండు వేల రూపాయల బహుమతి. ఆ విధంగా టోటల్గా పంతొమ్మిది పద్దెనిమిది మందికి గాను ఆరు మంది ఆరు మంది ఫస్ట్ ప్రైజు, ఆరు మంది సెకండ్ ప్రైజు, ఆరు మంది థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. సో ఈసారి మొట్టమొదటిసారిగా ఇంతమందికి కూడా ఈ కమామరేషన్ డే సందర్భంగా ఇంతమందికి ఇవ్వడం కూడా మొట్టమొదటిసారి. సో ఈ ఇది కేవలం పోలీసుల యొక్క త్యాగాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా వీళ్ళందరూ వ్యక్తిత్వ పోటీలు కానీ వ్యాసరచనలో కానీ బాగా పార్టిసిపేట్ చేసినందుకు, దాన్ని వ్యక్తపరిచినందుకు ఈ ఈ బహుమతులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. లేదు, అందరికీ స్టూడెంట్స్, జనరల్ స్టూడెంట్స్ స్టూడెంట్ జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ప్రతి స్కూల్లో జరపడం జరిగింది. అవన్నీ కలిపి మళ్ళా జిల్లాలో ప్రత్యేకంగా చేసి వాళ్ళల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఇవ్వడం జరిగింది.